వర్షం చూడు బయట ఎలా పడుతుందో. డైలీ ఇదే టైంకి నువ్వు 3:30 4 అవ్వంగానే స్టార్ట్ అయిపోద్ది కదా. నువ్వేంది అది పడవలు చేసుకుంటున్నావా? నివి వచ్చిందా పడవ? వదిలేసే మరి, పోవట్లా? చూడు ఎంత పెద్దగా పడుతుంది వర్షం. రోడ్డు మీద నీళ్ళు చూడు నువ్వు ఎలా పోతున్నా. ఫుల్ వర్షం. వర్షానికి విపరీతంగా వర్షం, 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 వర్షం. మా లక్కీ గాడు ఈడ మంచిగా నిద్రపోతున్నాడు. చిచ్చులు ఏంటిది అది? హెలికాప్టర్. హెలికాప్టరా? ఇది చూడు, ఇటు పెట్టు. ఏది ఒకసారి చూపించు మన హెలికాప్టర్. అంత పెద్దగా వచ్చేసిందా హెలికాప్టర్? వర్షంలో హెలికాప్టర్ పోతుందా నువ్వు? వచ్చేసినాయా? పెద్దగా వచ్చేసినాయా?
ఇలా
పైకి వెళ్ళిద్దా అలా వేస్తే? ఏది వెళ్ళలేదుగా, కింద పడిపోయింది. వర్షానికి తడిచిపోయిన హెలికాప్టర్ కింద పడిపోయిందిలే. ఏం చూపిస్తా? ఏది ఎక్కడ? ఈరోజు పెద్ద పడవ చేస్తావా? రావట్లేదుగా మరి. ఎక్కడికి వెళ్తున్నావు? పేపర్సా? ఏయ్ లేవు నానా, ఎక్కడున్నాయి పేపర్స్? లేవుగా. అవన్నీ తీసుకొస్తున్నావు. ఏయ్ బాక్స్ బాక్స్ ఎక్కడికి? నివి మాయ్ చూడు నివి, వాటిలో ఇంపార్టెంట్ ఉన్నాయేమో. డాడీ అరుస్తా, నీ ఇష్టం. మొత్తం వేసావంటే డాడీకి యూజ్ అవుతాయేమో ఇవి.
తీసుకెళ్ళకు బాక్స్ లోపల పెట్టి తడుస్తుంది, తడిచిపోతుంది నాన్న. ఓన్లీ వన్ తీసుకో, చెప్తే వినాలి. అవి తీసుకో, అవి పనికిరావేమోలే. చిన్నగా ఉంచేసే. ఆ స్లిప్స్ ఎందుకే? ఏం చేసుకుంటావు నువ్వు? అట్లా పెట్టేస్తే ఊరికనే తడిచిపోతాయి. నేను చేయను బోర్డ్స్. మనం చేయట్లేదు కదా, నేను చేస్తుందా? చేసిస్తా, వదులుకోవే చిన్నోడా. ఓయ్, ఈ వర్షం ఎప్పుడు తగ్గిద్దో నువ్వు కదా, రోజు ఇదే గోల. అవసరమైనప్పుడు పడవు, అవసరం లేనప్పుడు మాత్రం రోజు పడతాయి కదా. హెలికాప్టర్ హెలికాప్టర్ అది పెట్టుకోవడానికి ఆ పేపర్స్ తీసుకుంది నువ్వు. రైటా, నేను చేసిస్తా ఇవ్వు బోర్డు మంచిగా చిన్నడా. హెలికాప్టర్ హెలికాప్టర్ ఎన్నిసార్లు చేస్తావు హెలికాప్టర్? ఆ పేపర్స్ నానిపోతే ఊరికనే పోతుంది అది, అట్లాగా చేసేది. Oh, shit, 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 shit.